హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel. This is Madhavi Narasimha. ఈరోజు మీకు నేను చూపించబోయే వీడియో వచ్చేసి మేము తిరుపతి ట్రిప్లో ఏమేమి చూసామో, ఎక్కడెక్కడ తిరిగామో అన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయి. అలిపిరి మెట్ల మార్గం అయితే గనక చిన్న చిన్న వీడియోల రూపంలో నేను చాలా వీడియోలు అప్లోడ్ చేశాను. అవన్నీ కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలోనైతే నేను చూపించబోయేది ఏంటి తెలుసా? మేము తిరుపతి వెళ్ళినప్పుడు అలిపిరిలో మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు చాలా జంతువులను చూసాము. అవి చిన్న దగ్గర నుంచి పెద్దవి వరకు చూసాం. అందులో ఇప్పుడు రవ్వ లడ్డు తింటుంది చూసారా, చిన్న ఉడత. మేము ఇక్కడ నడిచిన తర్వాత కొద్దిసేపు అలసిపోయి కూర్చున్నాం అన్నమాట. ఇక్కడికి ఈ ఉడత వచ్చి కనిపించింది. మా దగ్గర రవ్వ లడ్డూలు ఉంటే బాక్స్లో తీసి ఒకటి ఇచ్చాము. ఇక అది రెండు చేతులతో ఎంత జాగ్రత్తగా పట్టుకొని తిన్నదంటే అస్సలు వదిలిపెట్టలేదండి. కాసేపు దాంతో చూస్తూ మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. తర్వాత కొంచెం దూరం వరకు వెళ్ళిన తర్వాత ఇలాంటివి కనిపించాయి. ఇవి దుప్పులు అంటారో మరేమో తెలియదండి. చాలా పెద్దగా ఉన్నాయి. కానీ మనుషుల్ని చూసి కొంచెం బెదిరిపోతున్నాయి. కానీ మాకైతే వీటిని చూసి కొద్దిగా భయం అనిపించింది. ఎందుకంటే వీటికి పైన కొమ్ములు లాంటివి ఉన్నాయన్నమాట. తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇప్పుడు మీకు కనిపిస్తున్న చూసారా, ఇవి జింకలు. జింకలను చూడడానికైతే ఇక్కడ నడవడానికి వెళ్ళే ప్రతి భక్తులు కానీ పిల్లలు కానీ భలే పోటీ పడి వాటి దగ్గరికి వెళ్ళిపోయారండి. అదే ఏదైనా పెద్ద జంతువు అయితే భయపడే వాళ్ళేమో. భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి జింకలైతే. చాలా మంది వెళ్ళి చూసారనమాట. ఈ శేషాచలం కొండల్లో ఆ ఉండని జంతువు ఉండదంటండి. ప్రతిదీ పులుల దగ్గర నుంచి చిరుతల దగ్గర నుంచి ప్రతిదీ ఎక్కువగా ఉంటాయంట. అంత దట్టమైన అడవులు అన్నమాట. ఈ అడవుల్లో ఈ అడవి కోళ్ళు కనిపించాయి మాకు. చూసారా ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా కనిపించాయండి. నార్మల్గా కోళ్ళ గురించి తెలిసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఆ డాగ నెమలి అంటారు కదా, ఆ కలర్స్లో ఉన్నాయి. ఇక మా ఫేవరెట్ వచ్చేసి ఈ ఉడతండి. ఈ ఉడత మాత్రం ఎంత కలర్ఫుల్గా ఉందంటే అది వస్తే ఇంటికి తెచ్చుకోవాలనిపించేలాగా ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఇంకా ఆగి మరీ వీడియోలు తీసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నడిచిన అలసట అంతా కూడా మధ్య మధ్యలో ఇలాంటివి చూస్తే అంతా మర్చిపోవచ్చు అన్నమాట. మేమైతే ఈ రెడ్ కలర్లో ఉన్న ఉడతకి నేను పెద్ద ఫ్యాన్ అయిపోయాను అనమాట. ఎందుకంటే అవి చూడడానికి అంత బాగున్నాయి. మనం వెళ్ళే దారిలోనే మనకి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒకటి ఉంటుందండి అలిపిరి మెట్ల మార్గంలో వెళ్ళేటప్పుడు. ఇక్కడ మాత్రం నేను చెప్పాను కదా రెడ్ కలర్లో ఉండే ఉడత అని, అదిగో చూసారా ఎలా చూస్తుందో మనుషుల్ని భయం లేకుండా. ఇది ఎవరేమిచ్చినా తీసుకుంటుంది, ఆ చిటుక్కుని పారిపోతుంది. మళ్ళీ దగ్గరికి రమ్మంటేనేమో వచ్చి తీసుకుంటుంది, లేదు అంటే కనుక నార్మల్‌గా ఇంకా మనం అక్కడ గట్టు దగ్గర పెట్టేస్తే తీసుకొని వెళ్ళిపోతుంది. ఈ అమ్మాయి కూడా కొంచెం భయపడింది. తర్వాత ఇక నేను ఇచ్చాను, నా చేతిని కూడా కొంచెం గీరిందండి. మా హస్బెండ్ ఇస్తే మాత్రం తీసుకుంది. అది నేను షార్ట్ వీడియోలో పెట్టాను, మా హస్బెండ్ దానికి ఇచ్చింది.
చూసారా నా చెయ్యి ఎలా గీరేసిందో? ఇంక రేక్కాయ పడిపోయింది. తర్వాత అది కొంచెం పైకి వెళ్ళగానే దానికి గట్టు మీద పెట్టేసాం అనమాట.
ఇలాంటివి ఈ అడవిలో చాలా ఉండే ఉంటాయి. కానీ ఎందుకో ఇది బాగా జనాలకి భయపడకుండా ఉండిపోతుంది. ఇలా దారిలో మనకి కొండ ముచ్చులు అవి ఇవి కనిపించాయి. వీటికి ఆహారం పెట్టొద్దని ఎక్కడికక్కడ బోర్డులు ఉన్నాయండి. ఎందుకంటే నడిచి వెళ్ళే వాళ్ళ మీద మేబీ అవి వచ్చి గీరతాయనో ఏమో మరి, ఆహారం అయితే పెట్టొద్దని చెప్పారు. బోర్డులు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఇట్లా అడవి కోళ్ళు అనేవి చాలా చోట్ల కనిపించాయి మాకు. నెక్స్ట్ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మేము గుడి దగ్గర ఏదైతే చూసామో అలాంటి ఉడతే కనిపించింది. మా హస్బెండ్ మళ్ళీ దానికి రవ్వ లడ్డు ఇవ్వాలని చూశారు. బట్ అది చాలా బిజీగా ఈ చెట్టుకున్న కాయల్లోవి గింజలు తింటుందన్నమాట. మనకి ఊళ్ళో అంటాం కదా తురాయి చెట్లులాగా ఉండేవి, ఆ చెట్లు ఉన్నాయండి కాయలు. ఇవి మ్యాక్సిమం చాలా ఉండే ఉంటాయి ఈ అడవిలో. కొన్ని కొన్ని చెట్లకి ఉన్న కాయలన్నిటినీ ఇవి తినుకుంటూ ఉంటాయి అనుకుంటా. ఎంత ఎలా ఒలుచుకొని తిన్నాయో చూసారా? ఇవండి మాకు కనిపించినవి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.